వేడివేడి అన్నంలో ఈ మెంతికూర పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి, అబ్బా ఎంత బాగుంటుందో. ఈ పప్పు చేసుకోవడానికి ఒక గ్లాసు కందిపప్పుని రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద కట్ట మెంతికూరను తీసుకొని ఆకులన్నీ కూడా ఒలిచి శుభ్రంగా వాటర్లో జాడించుకొని తీసుకోవాలి. మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని, పది పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. బాండీలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకు, మూడు వెల్లుల్లిని కూడా దంచేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు పప్పు కూడా ఉడికింది కదా, ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి రుచి సరిపోని ఉప్పు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని పప్పునంతా కూడా ఎనుపుకొని పెట్టుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పోపునంతా కూడా పప్పులో వేసుకొని స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.